ఈ రెండు పత్రికల్లో కూడా ఏమన్నా ఉందేమో ఎందుకు మాట్లాడారని.
ఖచ్చితంగా ఉంటుంది అంతే. దానికి ముందు వాస్తవంగా అయితే గనక వీళ్ళు అడగాల, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అయినా అడగాల.
మేబీ అది అక్కడికి.
అసలు అయిపోగానే అక్కడే అడిగితే సరిపోయేది కదా. పిఐబి నోట్లో మార్చేస్తే అయిపోయేది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమిత్ షాకి చెప్తే ఫీల్ అవుతాడు అనుకుంటే అట్లాగే పిఐబితో ముక్క చెప్పండి సార్, ఇందాక మీరు గబక్కన పొరపాటు పడ్డారు, 19 24 80 14 19 అన్నారు అని చెప్పుండేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అంత చనువు లేదేమో అమిత్ షా దగ్గర, అందుకని వీళ్ళు చెప్పలేదేమో.
హ్మ్. అవును. అవును.
ఎట్లాగ మనం ఎట్లాగ తెలుగులో ట్రాన్స్లేషన్ మార్చేసాం కదా అని అనుకోవచ్చు.
హ్మ్. అదే. అవును. ఒక రకంగా కేంద్రం అండ ఆంధ్రప్రదేశ్‌కు ఉండడం ఉంటుంది అని చెప్పడం. అదే నేపథ్యంలో ఇటు పవన్ కళ్యాణ్ గారు గాని, చంద్రబాబు గారి ఇద్దరు స్పీచ్‌ల్లో కూడా అంటే ఈయన అన్నదేమో వెంటిలేటర్ నుంచి బయటపడ్డాము అనేది. అదే నేపథ్యంలో సహకారం కావాలి, కేంద్ర ప్రభుత్వం ఇలా సహకరిస్తే ఇంకా ముందుకెళ్తాము అనేది. కేంద్ర సాయం ఇంకా కోరుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఒక పక్కేమో సంపద సృష్టి అది నా వల్లే సాధ్యం అంటున్నారు. ఒక పక్క కేంద్రాన్నేమో ఆర్థిక సాయం కోరుతున్నారు. ఎలా చూడాలి ఈ లాజిక్‌ని?
అంటే బేసిక్గా ఒకటి ఏం జరిగినా నా వల్లనే అనేటటువంటి సహజంగా చెప్తారు చంద్రబాబు.
లేదంటే అక్కడ ఆ వేదిక కాబట్టి ఆ మాట వచ్చిందా?
ఇంకొకటి అలా కాదు, ఒక తేడాల్లో ఏంటంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆలోచన ఫలించింది.
అమిత్ షా. హ్మ్.
ఇప్పుడు ఇదివరకు మీరు 2014-19 మధ్యలో చూస్తే కేంద్రం అప్పుడు కేంద్రం ఇస్తేనే బతికాం మనం.
హ్మ్. హ్మ్.
విడిపోయిన రాష్ట్రం అప్పులతో ప్రారంభమయ్యాం మనం.
అవును. హ్మ్.
90,000 కోట్ల అప్పులతో ప్రారంభమయ్యాం.
హ్మ్.
ఎలా సస్టైన్ అయ్యాం 5 ఏళ్ల పాటు?
హ్మ్. అవును.
కేంద్రం బోలెడన్ని ఇవ్వడం వల్ల.
హ్మ్.
ఎలాగ రోడ్లు ఫ్లైఓవర్లు ఇవన్నీ వచ్చినాయి?
హ్మ్.
కేంద్రం ఇవ్వడం వల్ల.
హ్మ్. హ్మ్.
ఎట్లాగ ఆ రోజున పెన్షన్ 1000 రూపాయలకి వెళ్ళగలిగింది? కేంద్రం ఇవ్వబట్టినే కదా దాదాపు.
హ్మ్. కానీ అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టు అవన్నీ అప్పుడు అంతగా బాబు గారి నోటి నుంచి రాలేదు. ఓకే, పవన్ కళ్యాణ్ గారి విషయం అప్పుడు పక్కన పెడితే, కానీ ఇప్పుడు పదే పదే కేంద్రం మీద లేదంటే మన మోడీ వచ్చిన ప్రశంసలు కానీ ఇప్పుడు కానీ పదే పదే ఆ మాట వాళ్ళ నోటి నుంచి వస్తుంది. అందుకే ఏంటి ఇది అనేది అర్థం కావట్లేదు జనాలకు కూడా.
అంటే ప్రాక్టికల్గా ఒకటి అర్థమైంది, ఒకళ్ళకొకళ్ళు కలుపు.